హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈ కలెక్షన్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే స్మాల్ మిస్టేక్స్ కాన్సెప్ట్ అండి. శారీస్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది, విస్కోస్ జార్జెట్ వస్తుంది మెటీరియల్. అండ్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే పళ్ళు అయితే వస్తుంది. ఓకే, చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయండి. సో ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుందండి ప్రైస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ జరీ వచ్చేసి మీకు నీమ్ జరీ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు నీమ్ జరీ కాన్సెప్ట్. ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా ఎల్లో టు మనకి ఇలాగా రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్. కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది. అండ్ చిన్న మిస్టేక్ కూడా ఉంటుందండి ఇందులో, అయితే కనిపించింది, చూపిస్తా మీకు. బట్ ఇవి చెప్పాను కదండి డ్యామేజ్ శారీస్ అని. సో చిన్న చిన్న డ్యామేజ్ అండి, ఎక్కడైనా ఒకటి ఎర. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనకి డ్యామేజ్ అయితే ఇది ఇది లోపలికి వెళ్తుంది. మనం కుచ్చులు పెట్టు అదే స్టెప్స్ పెట్టుకుంటాం కదండి, ఆ స్టెప్స్ లోపలికి వెళ్తే వెళ్తుంది అనమాట. సింగిల్ ప్లేట్ వేసుకుంటే మాత్రం కనిపిస్తుంది, మీరు స్టెప్స్ పెట్టుకుంటే మాత్రం లోపలికి వెళ్తుంది. ఇది డ్యామేజ్ పార్ట్ అనమాట ఈ శారీకి వచ్చేసి. ఓకేనా? సో ఇది శారీ అండి, సిక్స్ డబల్ నైన్ అండి sari price. And next one అండి, మరొక కాంబినేషన్ వైలెట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే. సో ఇలా వస్తుంది with shibori style bandhani design. పళ్ళులో వచ్చేసి మనకి బాందిని అయితే వస్తుంది, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఇలా వస్తుందండి. జార్జెట్ అండి శారీస్ వచ్చేసి జార్జెట్ విత్ బ్లౌజు. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సిక్స్ డబల్ నైన్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్ అండి. సో ఇది కూడా వైలెట్కి green, mehndi green combination with నీర్ జరీ అయితే వస్తుంది. అండ్ ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్. సో ఇది వస్తుంది, ఇది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. సిక్స్ డబల్ నైన్ పడుతుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అండి ఎల్లో అండి, ఎల్లో వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట శారీ వచ్చేసి. ఇది కూడా మీకు నీర్ జరీ వస్తుంది, జరీ వచ్చేసి మీకు నీర్ జరీ. అండ్ ఈ విధంగా వస్తుంది, జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి శారీ. అండ్ బ్లౌజ్ అండి, సో ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది, వైలెట్ బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసి ఎల్లోకి మనకి వైలెట్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్లో మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. సిక్స్ డబల్ నైన్ అండి plus shipping. And next one అండి, గ్రీన్ అండ్ రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. గ్రీన్ కాదు, లెమన్ ఎల్లో, సారీ లెమన్ ఎల్లోకి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది అసలుకి. పికాక్స్ వస్తున్నాయి శారీ మధ్యలో అంతా కూడా. సో కాంబినేషన్ అయితే మాత్రం అద్రిపోయిందండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్ వైజ్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది దీనిలో.
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి జూట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. ఇందులో బ్లౌజ్ జూట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కాంబినేషన్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి, plus shipping extra. Next one అండి, మరొక కాంబినేషన్ అండి. సో ఇక్కడ నుంచి వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజెస్ రావు వీటికి వచ్చేసి. ఓకే, వీటిల్లో కూడా చిన్న మిస్టేక్స్ ఒకటి అర ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బ్లౌజెస్ అయితే రావు, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ. ఇదేమో పళ్ళు వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. Five double nine plus shipping అండి, five double nine plus shipping. Next one అండి, మరొక కాంబినేషన్ రత్నావళి బ్లూకి మనకి ఇలాగా లెమన్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. ఇలాగా సాటిన్ బార్డర్ అయితే ఇస్తున్నాడండి. ఈ శారీ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అనేది ఉండదు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి కాంట్రాస్ట్లో పళ్ళు అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది sari, five double nine plus shipping. Next one అండి, మరొకటి green to yellow colour combination. ఇది కూడా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది కాంబినేషన్. సో ఇది ఒక కాంబినేషన్ అయితే ఉంటుందండి శారీ. ఇదేమో మనకి పళ్ళు కాన్సెప్ట్. ఇందులో కూడా మనకి without blouse five double nine అండి, ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. వైలెట్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ కాన్సెప్ట్, సాటిన్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి, వితౌట్ బ్లౌజే. ఈ శారీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్టే, five double nine plus shipping అండి. మరొక కాంబినేషన్ అండి, pink and yellow colour combination, mustard yellow వస్తుంది. పింక్ అండ్ బాందిని స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఫైవ్ డబల్ నైన్ అండి, plus shipping extra. Next one అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. సో టోటల్గా మొత్తం ఒకటే కాన్సెప్ట్ ఇది. ఇంకా దీనిలో పళ్ళు సపరేట్గా రావటం ఏమీ ఉండదు, ఒకటే వచ్చేస్తుంది మనకి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే కాన్సెప్ట్ అయితే ఉంటుంది. Five double nine plus shipping అండి.